So ఏంటి ఈ మధ్యకాలంలో బాగా హల్చల్ అవుతున్నారు సోషల్ మీడియాలో?
అది సోషల్ మీడియాని అడగాలి. నేను నాలాగే ఉన్నా, ఏదో కొంచెం క్యాప్చర్ అయింది.
అంటే ఈ మధ్య కాలంలో కంటెంట్ చేయనికే చేతగాని కొంతమంది యూట్యూబర్లు ఏది పడితే అది పడి వేసేస్తున్నారు కదా. సో మీరు కూడా అలాగే అనుకోవచ్చా? ఇంత మంచి మంచి సినిమాలకు డిఓపి చేసి మంచి పేరు సంపాదించుకొని కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి మీరు ఇంటర్వ్యూస్ ఇచ్చేసి, తమ్నైల్స్ చూసారా మీకు చేసిన ఇంటర్వ్యూస్వి?
చూడలేదు, అన్నీ చూడలేదు, ఒకటి రెండు మూడు చూసుంటా కొంచెం.
సరే, మీరు చూసిన రెండు మూడు తమ్నైల్స్ చెప్పండి.
బెగ్గర్ డైరెక్టర్, వీడెవడు,
నేను చెప్పిన ఒక ఫోరు. ఒకటి గంజాయి బ్యాచ్, రెండోది బెగ్గర్, మూడోది అవకాశాలు రాక పిచ్చోడే రోడ్డు మీద తిరుగుతున్నాడు, నాలుగోది పని బాట ఉండదు, రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ తిరిగి కంటెంట్ ఇస్తూ ఉంటాడు వ్యక్తులకి.
వచ్చిందా? ఓకే, నైస్. ఓకే,
సో దీంట్లో ఏది రైట్ అంటారు?
అది మీరే చెప్పాలి. నేను ఎవరిని ఏం అడుక్కున్నాను, నేను ఇప్పుడు ఎవరితోటి సైకోలాగా బిహేవ్ చేసి సమాజానికి ఏమి హాని చేశాను, లేదంటే నేను గాంజా తాగటం వల్ల ప్రపంచానికి ఏం నష్టం జరిగింది.
సరే, ఒక మనిషి బతకాలంటే ఇల్లు, బట్ట, తిండి కావాలి.
ఈ మూడు లేని వాళ్ళు చాలామంది బతికేస్తున్నారు.
ఆహా, మీరు మాటలు చెప్పి బతికేస్తున్నారు, అలా కాదు. ఇప్పుడు మీరు చూస్తే ఒక చిన్న గుడిసెలో ఉన్నారు. లైక్ ఎట్లా అంటే ఇలాంటి ప్లేస్లో బెగ్గర్ కూడా ఉండరు, రోడ్డు మీద కాగితాలు ఏరుకునే వాళ్ళు కూడా ఉండరు. సో మీరు చూస్తే మంచి ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. మీ ఒంటి మీద చూస్తే మొత్తం ఫ్యాషన్ ఐటమ్స్ ఉన్న ఒక్కొక్కటి చూసుకుంటే వెయ్యి రూపాయలు. అండ్ రీసెంట్గా ఒక మందు కూడా తాగారు అనుకుంటా, బ్లాక్ డాగ్.
వెయ్యి రూపాయలకి ఒక లింక్ కూడా రాదు తమ్ముడు.
లిసన్, బ్లాక్ డాగ్ ఇది నా లైఫ్లో అసలు తాగలేదు ఇంతవరకు. ఏ మెన్షన్ హౌస్ గవి ఎంసీ డేట్లో తాగాం కానీ.
నువ్వు అవి కనిపిస్తుంది కానీ ఇక్కడ కాఫీ
సో ఇలాంటి ప్లేస్లో కూడా ఆయన బ్లాక్ డాగ్ తాగి లైఫ్ లీడ్ చేస్తున్నారు.
కాఫీ ఇది నా రెండు వేల ఎనిమిది వందల కాఫీ.
యా లైక్ సో ఇవన్నీ మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
అవి ఎక్కడ ఉంటాయో అక్కడి నుంచే వస్తున్నాయి,
అంటే అవి తేవాలంటే డబ్బు పెట్టాలి కదా, డబ్బు ఎవరు పెడుతున్నారు?
డబ్బులు ఉన్నోళ్ళ దగ్గర.
అంటే రీసెంట్గా మీరు తెలుసు తెలుగు ఒక వర్డ్ మాట్లాడారు, మీకు ఐడియా ఉందా? కావాలంటే ప్రాస్టిట్యూషన్ జాబ్ చేసుకోండి మీరు, మంచి ఇన్కమ్ వస్తుంది. సో మీరు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, మంచి హైటెక్ సిటీ ఏరియాలో ఉన్నారు, అండ్ డాన్సింగ్ చేస్తే కదా కార్లో ఆ ఆ రోడ్లో ఉన్నారు మీరు.
బిజినెస్ అన్న
సో మీరు అలాంటి బిజినెస్ ఏమైనా చేస్తున్నారా?
నాకు అసలు బిజినెస్సే లేదు, మీరే చెప్తున్నారు. ఏం లేకుండా దగ్గర కూడా ఉన్న పరిస్థితి లేకుండా నేనేం బిజినెస్ చేస్తాను?
పోనీ హైటెక్ సిటీ ఏరియా మొత్తంలో ఈ ప్లేస్లోనే ఎక్కువ కాల్ గర్ల్స్ నిలబడతారు నైట్ టైంలో. Ninety nine point nine percent call girls నిలబడే అడ్డా ఇది. కొంతమందికి ఓయూకి వెళ్ళే ఓపిక లేక కార్లు లేక ఉంటారు, వాళ్ళు ఈ గుట్టలలోకి వస్తారు.
ఇక్కడ లోపలికి ఎవరు రారు.
సో మీరు ఇలాంటి టెంట్ వేసుకొని వాళ్ళకి ఏమైనా మీరు మనీ తీసుకొని ఏమైనా వాళ్ళకి సాయం చేస్తున్నారా?
నాకు ఇంత అంత జ్ఞానం రాలేదు బ్రో, నేను ఇంకా అంత ఎదగలేదు బ్రో.
మరి ఇంత ఇంత కాస్ట్లీ థింగ్స్ మీరు ఎలా యూస్ చేస్తున్నారు?
నేను సంపాదించుకున్న
ఈవెన్ నేను మీడియా ఫీల్డ్లో ఉన్నా, ఈ పాయింట్ కొనాలని నేను ఆరు నెలల నుంచి అనుకుంటున్నా, నాకు అది ఆన్లైన్లో కూడా దొరకలేదు. సో మీరు చూస్తేనేమో మంచిగా రిచ్గా వేసుకొని కూర్చున్నారు.
నా డబ్బులతోటి నేను కొనుక్కున్న ఇవన్నీ నేను కొనుక్కునే mostly most of the things నా సేవింగ్స్లో నుంచి నేను కొనుక్కున్నవే కొన్ని గిఫ్ట్లు. నేను నేను ఎవరి దగ్గర మోసం చేసి ద్రోహం చేసి చాలా పాపులర్ ఫేమస్ కాదు కాదు కుమారియా ఆంటీయా?
సో కుమారి అంటే తెలుసా? అది అక్కడ వెళ్ళి బాగా వైరల్ అయ్యారు కదా.
కుమారి అంటే ఏంటి డెఫినేషన్?
నేమ్
కుమారి అంటే కన్య, కుమారి అంటే కన్య, పెళ్లి కాని స్త్రీ.
కుమారి అంటే నేమ్. లేదు మీరు డైవర్ట్ చేస్తున్నారు.
కాదు, ఆంటీ అంటే ఓకే వయసుకు తగ్గట్టు ఆంటీ అంటారా? ఇప్పుడు ఆంటీకి డెఫినేషన్ నాకు తెలియదు. కుమారియా ఆంటీ నాకు కరెక్ట్గా చెప్పు.
కుమారి.
ఓకే చెప్పు. తర్వాత
సో తన దగ్గరికి వెళ్ళి బాగా వైరల్ అయ్యారు కదా.
నాకు పరిచయం కూడా లేదు బ్రో.
ఓకే, సో మీరు డైలీ ఏం చేస్తారు ట్వంటీ ఫోర్ అవర్స్ మొత్తం అంతా?
టైంపాస్,
అంటే ఏ విధమైన టైం పాస్?
నాకు నా టైం పాస్ అవటానికి నాకు ఏం వర్కౌట్ అవుతుందో అది చేస్తాను.
మీరు మొబైల్ ఫోన్ యూస్ చేస్తారా?
ప్రస్తుతానికి కాదు,
ఎన్ని రోజుల కింద వరకు యూస్ చేశారు?
ఐదారు రోజుల క్రితం వరకు.
సో మీరు కొన్ని వీడియోలలో మీరు డైరెక్ట్గా చెప్పారు నేను గంజాయి తాగుతానని చెప్పేసి, అది ఇల్లీగల్ కాదు లీగల్ అని చెప్పేసి,
లీగల్ ఎంతవరకు, ఎంత పర్సంటేజ్, ఎన్ని గ్రామ్స్, అంతవరకే లీగల్.
రైట్? సో ఇప్పుడు సిటీలో ఉన్న టాప్ ఆఫ్ the peoples దానికి ఎడిక్ట్ అయిన వాళ్ళు కానివ్వండి, యూత్ కానివ్వండి, అది తీసుకురావాలంటే కొంతమందికి ఫోన్ చేయాలి.
ఇల్లీగల్ నేను చేయను.
ఒక ఐదు నుంచి పది మందికి ఫోన్ చేస్తే కానీ అది ప్యాకెట్ మనకి అరేంజ్ అవ్వదు.
ఎందుకు నన్ను అడగండి.
సో మీ దగ్గర
ధూల్ ఆగు, ధూల్పేట ఒకసారి ధూల్పేట వెళ్ళు, ధూల్పేటకి వెళ్ళి ఎక్కడెక్కడ దొరుకుతాను డైరెక్ట్గా వస్తుంది.
రైట్ రైట్ అక్కడికే వస్తున్నా అక్కడికే వస్తున్నా. సో ధూల్పేట వరకు మీకు లింక్స్ ఎలా ఉన్నాయి?
మీ హైదరాబాద్కి వచ్చి ఇరవై ఏడు ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయింది. ధూల్పేట తెలియని పరిస్థితుల్లో
చలో ఇవన్నీ పక్కన పెడితే మీ పాకెట్లో మనీ ఎంత ఉంది ఇప్పుడు?
పాకెటే లేదు. గట్టిగా మాట్లాడుతూ
పోనీ మీ దగ్గర ఇన్కమ్ ఇప్పుడు మనీ ఎంత ఉంది టోటల్ మీ డెన్ మొత్తంలో కలుపుకొని అవి ఇవి దులిపిన ఎంత వెళ్తాయి డబ్బులు?
జీరో, ఒక్క రూపాయి కూడా రాదు.
డన్. మీరు ఒప్పుకుంటారా మీ దగ్గర డబ్బులు లేవని?
ఎస్,
మరి రీసెంట్గా ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ చూస్తే జూబ్లీ హిల్స్లో ఒక రిచెస్ట్ కాఫీ షాప్లో మీరు ఉన్నారు అక్కడ. సో దాంట్లో మీరు ఎవరు అలా మీకు ఎవరు అలౌ చేశారు? మీకు డబ్బులు ఎక్కడివి?
ఏదో బిజినెస్ మీటింగ్ ఉంటే వెళ్ళాను, వాళ్ళు కట్టారు బిల్.
ఏం బిజినెస్? అమ్మాయిల బిజినెసా?
అమ్మాయిల బిజినెస్ కాఫీ షాప్లో కూడా చేస్తారా?
మరి గలంటి ప్లేస్లో మొత్తం వచ్చేది పర్సన్స్ కాఫీ షాపుల్లో, పబ్బుల్లో.
అయ్యో నాకు ఐడియా లేదు, నేను వెళ్ళింది వేరే పని మీద.
సో మీకు మేనేజ్ ఉందని మీరు అనుకుంటున్నారా?
ఏంటది
మేనేజ్ ఉందనుకుంటున్నారా?
మేనేజర్ అంటే అర్థం కాల.
అంటే ఒక మనిషిని రెస్పెక్ట్ ఇవ్వాలి అనే జ్ఞానం ఉందా?
మేనర్స్, మేనర్స్ నాకు ఉండాల్సిన నా నా పరిధిలో ఎథిక్స్, వాల్యూస్ నేను ఎప్పుడు కోల్పోలేదు, నేను ఎప్పుడు వాటిని కాంప్రమైజ్ అవ్వలేదు.
ఉందా? ఒక ఇంటర్వ్యూలో సిగరెట్ తాగొద్దని మీకు తెలుసా?
సిగరెట్ ఇల్లీగల్ చేసి బ్యాన్ చేయండి, నేను సిగరెట్ పట్టుకోను కదా, గవర్నమెంటే అమ్ముతున్నారు కదా,
వాళ్ళు బ్యాన్ చేయని కాదు, అమ్ముతున్నారు. ఏ బాత్రూంలోనో, ఏ బండి పక్కనో, ఏ పొక్కలనో తాగుతారు కదా.
దాని మీద రాసలేదు, దాని మీద రాసలేదు, దాని మీద రాసలేదు.
మీరు డైరెక్ట్ ఇంటర్వ్యూలో లైవ్ లో కొన్ని లక్షల వేల మంది తాగుతారు కదా, చూస్తారు కదా. సో మీరు ఎందుకు తాగుతున్నారు ఆన్ స్క్రీన్?
అరే గవర్నమెంట్ అమ్ముతుంది, బ్యాన్ చేసేంత వరకు బయట అవైలబుల్ ఉన్నాయి కదా.
అంటే గవర్నమెంట్ మీకు ఏది అవైలబిలిటీ ఉంటే అది చేస్తా అంటారు.
నేను నా అవైలబిలిటీలో నాకు నా కంఫర్ట్లో నాకు నచ్చింది నేను చేస్తాను. దాన్ని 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 ఇల్లీగల్ థింగ్.
సరే, రీసెంట్ గా ఒక అమ్మాయిని తిట్టడానికి రీజన్ ఏంటి? మీరు పది రూపాయలు మేకప్ వేసుకొచ్చారంటే ఆమె స్తోమతను బట్టి ఆమె వేసుకుంది. మీలాగా అమ్మాయిలు బిజినెస్ చేసి ఇట్లా బ్లాక్ డాగ్లు కాఫీలు తాగడానికి ఆమె స్తోమత లేదు కదా.
ఇంకేమైనా ట్రై చేయవా నాకు?
ఇప్పుడు పది రూపాయలు మేకప్ అంటే ఆమె దగ్గర పది రూపాయలు ఉంటే ఫేర్ అండ్ లవ్లీ కొనుక్కుంది.
నన్ను నన్ను కానీ నన్ను నాకు కొంచెం ఇరిటేట్ చేయడానికి ఇంకొంచెం ఏమైనా మాట్లాడవా ప్లీజ్? ఇంకొంచెం ఇంకొంచెం ట్రై చేయవా? It does it doesn't make me understand.
నా you Irritating?
నువ్వు ట్రై చేయి అంటున్నా, నువ్వు ట్రై చేయి అంటున్నా.
లే ఇరిటేట్ అవుతున్నావా? లే ఇరిటేట్ అవుతున్నావా?
నేను చేయని పనులు నన్ను ఆ- ఆపాదిస్తే నేను దానికి నేనేం ఆన్సర్ చెప్తాను? నీ థాట్ ప్రాసెస్లో నువ్వేమనుకుంటున్నావో అది నా మీద రుద్దేస్తే నేనేం చెప్తాను?
అంటే ఈ మధ్య కాలంలో ఏంటంటే ఒక క్విక్ ఫేమస్ అవ్వడానికి ఏదో ఒక డైలాగ్ ఇసిరినామా, ఏదో ఒకటి చేసామా, వైరల్ అయిపోయినామా. సో మీరు అదే మీరు ఎగ్జాక్ట్లీ అదే అక్కడ ప్లే చేశారు కుమారి ఆంటీ దగ్గర.
నా ఇంటెన్షన్ అది కాదు, నా ఇంటెన్షన్ అది కాదు, నా పర్పస్ అది కాదు. ఆ కెమెరాలో వాడు ఏం షూట్ చేస్తున్నాడు, దానికి ఏం తమ్నేల్ వేస్తాడు, దాన్ని ఎక్కడ చూస్తారు, దాన్ని ఎంతమంది చూస్తారు అని చెప్పి నేను ఏం క్యాలిక్యులేట్.